బాగా సిటీ భారం అయిపోయింది, జనాభా పెరిగిపోతుంది, ట్రాఫిక్ ఇబ్బందులు వచ్చినాయి, వాతావరణ కాలుష్యమైంది అనే దృక్పథంతో వారు ఏమన్నారు, నిర్దేశిత ప్రదేశంలో ఎక్కడైతే ఈ ఇండస్ట్రీస్ పెట్టాలని అనుకున్నారో అక్కడ కాకుండా ఎక్కడ పెట్టినా కూడా ఒక ఇన్ని అంటే ఒకేసారి ఒకే చోట వందల పారిశ్రామిక రంగాలు రాకుండా అక్కడక్కడ పెడతాము, అది కూడా పెడితే కూడా ఏ విధమైన పొల్యూషన్ రాకుండా పెడతాము అని ముఖ్యమంత్రి గారు చాలా కేటగారికల్గా చెప్తే దాన్ని వక్రీకరించి భారతీయ జనతా పార్టీలో మీ నాయకులు స్థానికంగా ఒక మాట మాట్లాడతారు, మీరు ఇక్కడ ఇంకొక మాట మాట్లాడతారు, మేనిఫెస్టోలో ఇంకొక రకంగా పెడతారు. ఈ ద్వంద్వ విధానం మార్చుకోండి. మీరు ఈ విధంగా మాట్లాడితే మీరు నిజంగానే ఏమైనా మీకు నిజంగా మీ అభిప్రాయం ఖచ్చితంగా ఉంటే రండి కిషన్ రెడ్డి గారు మేడిపల్లికి పోదాం, లేదా రంగారెడ్డి జిల్లాలో 3 మండలాల ఎక్కడికి వస్తారో రండి, అక్కడి ప్రజలేమంటున్నారు, అక్కడ మీకు కళ్ళకు కట్టినట్టుగా భారీ చెరువులు ఉన్నాయి, అడవులున్నాయి, మంచి వ్యవసాయ భూములున్నాయి. కాబట్టి మీరు నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే మేము ఏదైతే ప్రతిపాదిత రాబోయే రోజులలో హైదరాబాదులో పెరుగుతున్న జనాభాకు దృష్టిలో పెట్టుకొని శాటిలైట్ టౌన్షిప్ ఏర్పాటు చేయాలి, పరిశ్రమలు కూడా ఉండాలని ముఖ్యమంత్రి గారు చాలా స్పెసిఫిక్గా అన్నారు. పరిశ్రమలు ఉంటే కూడా ఏ విధమైన పొల్యూషన్ లేని ఇండస్ట్రీస్ ఉండాలి అనే అభిప్రాయంతో చెప్తే మీరు దాన్ని యూటర్న్ తీసుకున్నారని, యజమానుల లాబీకి లొంగిపోయిందని మాట్లాడడం నీ దివాలా కోరుతున్నాం. ఓకే, అది.